ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వము సీఎం revanth reddy చేపట్టిన కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళి ఆదరణ వస్తున్న పరిస్థితిని చూసి ఓర్వలేక ktr అటు kcr కుయుక్తులు పన్నుతున్నారంటున్నారు congress నేతలు. మనతో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఉన్నారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి వేముల వీరేశం గారు, ఇప్పుడు ఒక్కసారిగా దాడి మళ్ళొకసారి తీవ్రతరం చేసింది మీ ప్రభుత్వం మీద brs. ktr 50 లక్షలకు పట్టుబడ్డ నిందితుడని పదే పదే revanth reddyని ప్రస్తావిస్తూ టార్గెట్ చేసిన పరిస్థితి, దీన్ని ఎందుకు ఈ పరిస్థితి, ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నారు?
అంటే మా ముఖ్యమంత్రి గారికి వస్తున్నటువంటి ఆదరణ, మా ముఖ్యమంత్రి గారికి వస్తున్నటువంటి మంచి పేరును తట్టుకోలేక, ఓర్వలేక, ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణను, ప్రజలకు జరుగుతున్న మంచిని తట్టుకోలేక చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి దాడి తప్ప ఇంకోటి కాదు. మా ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా నేరస్తునిగా ప్రూవ్ కాలేదు కదా, ఎక్కడ కూడా నేరం ఆరోపించబడ్డది తప్ప అది ఏ చట్టాలలో ఏ న్యాయస్థానాలలో దాని ఆరోపణ అనేటువంటి ప్రూవ్ కాలేదు కదా. ప్రూవ్గా ఆరోపణనే నేరంగా మాట్లాడుతుండంటేనే ఆయన మనసులోనే నేరపూరితమైనటువంటి బుద్ధి ఉంది, నేరపూరితమైనటువంటి ఆలోచన ఉంది, నేరపూరితమైన స్వభావంతోనే మాట్లాడుతుండే తప్ప ఇంకోటి లేదు.
అలాగే కొడంగల్ సీఎం నియోజకవర్గంలోనే కలెక్టర్పై దాడి చేయడాన్ని మీరు ఎట్లా చూస్తారు?
కలెక్టర్ పైన దాడి చేపించింది ktr, దాడికి అక్కడ ప్లాన్ వ్యూహరచన చేసింది నరేందర్ రెడ్డి. కాబట్టి అది brs దాడి, ktr దాడి, నరేందర్ రెడ్డి నాయకత్వం వహించి చేసినటువంటి దాడిగా చూస్తే తప్ప అది రైతులదో ప్రజలదో కాదు. రైతులు ప్రజలు మాట్లాడతారు, వాళ్ళ ఆవేదనను చెప్తారు, వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, కానీ దాడులు చేయరు. దాడులకు ప్రోత్సహించింది, దాడులకు పురిగొల్పింది, దాడులు చేయించింది, దాడి ఘటన జరగాలని కోరుకుంది ktr. అక్కడ దాడి జరిగితే ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఇట్టుందని ముఖ్యమంత్రి గారిని దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బదనాం చేయాలనేటువంటి దానికోసం పథక రచన చేసి వ్యూహరచన చేసింది టీఆర్ఎస్ పార్టీ. అది టీఆర్ఎస్ దాడి, ktr దాడి, ఆ పట్నం నరేందర్ రెడ్డి దాడిగానే నేను చూస్తాను.
నిన్న ఎంపీ డీకే అరుణను ప్రభుత్వము ఒకవైపు విపక్షాల నేతలకు స్వేచ్ఛ ఉంది, ఎక్కడైనా తిరగొచ్చు అంటూనే నిన్న డీకే అరుణ ఎంపీని అడ్డుకోవడాన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే అడ్డుకోవటం అంటే ఏముండదు, జనరల్గా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని అక్కడ ఇప్పటికే ఒక ఘటన జరిగింది, మళ్ళీ ఈమెకు మీద కూడా ఇంకో రకమైనటువంటి ఘటన జరగొద్దు. brs వాళ్ళు దుర్మార్గమైన దాడులు ఘటనలకే ప్లాన్ చేసుకొని ఉన్నారు కాబట్టి ముందస్తు జాగ్రత్తగా ఆమెకు సూచించవచ్చు తప్ప దాన్ని ఇంకొక కోణంలో చూడొద్దు.
అలాగే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో చిరుమర్తి లింగయ్య పాత్ర ఉందంటూ విచారణ వెలువడుతుంది. మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నన్ను దళితుడని టార్గెట్ చేస్తున్నారని ఆయన అంటున్నారు, దీన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే ఆధారాలు లేకుండా ఏ విచారణ సంస్థ అయినా ఏం చేయదు. ఆధారాలు లేకుండా విచారించేటువంటి ప్రయత్నము ఏ దర్యాప్తు సంస్థలు కూడా చేయవు. అట్లా చేసినటువంటిది కూడా నిలవదు. కాబట్టి ఆధారాలు ఉన్న తర్వాతనే ఎవరినైనా పిలుస్తారు. పిలిచినటువంటి సందర్భంలో వారు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పి వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకు ఆన్సర్ ఇచ్చి రావాలి. కానీ దానికి కులాన్ని అడ్డుకట్టి, దాని కులాన్ని అడ్డు పెట్టుకొని, దానికి ఇంకో మతాన్ని అడ్డు పెట్టుకోవటం అంటేనే దాని సమస్య నుంచి నువ్వు ఎస్కేప్ అవ్వటం, సమస్య నుంచి నువ్వు పారిపోవటమే. ఆయన పాత్ర కాదు, ktr పాత్ర ఉంది, మా జిల్లా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పాత్ర ఉంది అనేటువంటిది నాకున్నటువంటి బలమైనటువంటి అభిప్రాయం. నకిరేకల్ అంటేనే ఒక చరిత్ర. నకిరేకల్లు నర్రా రాఘవరెడ్డి, అట్లాగే ధర్మభిక్షము, శ్రీనివాసరెడ్డి, కమలమ్మ గారు, ఒక భీమిరెడ్డి, బిఎన్ రెడ్డి గారు, అట్లా అనేక మంది త్యాగాలతో ఉన్నటువంటి త్యాగాల పునాదుల మీద ఒక విలువలతో రాజకీయాలు నడిచినటువంటి కాన్స్టిట్యున్సీ నకిరేకల్ కాన్స్టిట్యున్సీ. అట్లాంటి విలువలతో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఇట్లాంటి ఫోన్లు అనేటువంటి ఒక నీచమైన దుర్మార్గమైనటువంటి కల్చరు, దుర్మార్గమైనటువంటి సంస్కృతికి తెరదీసినటువంటి వ్యక్తి కాబట్టే అంత చితుగా కొట్టిరు ప్రజలు, అంత చిత్తుగా ఓడించారు. కాబట్టి ఆ దుర్మార్గానికి ఎవరు చేసినా దుర్మార్గానికి శిక్ష పడుతుంది తప్పకుండా.
Thank you. ఇది మొత్తం మీద సీఎం revanth reddy చేస్తున్న కార్యక్రమాలకు వస్తున్నటువంటి ప్రజాదరణ ఓర్వలేకనే brs పార్టీ అటు ktr కుయుక్తులు పన్నడంలో భాగంగానే కొడంగల్ సంఘటన చూడొచ్చు. అట్లాగే ఏదైతే ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి వ్యవహారాల్లో ఇప్పుడు సీఎం revanth reddy ఎక్కడ కూడా నేరము నిరూపితం కాని వ్యక్తిని నేరస్తుడని సంబోధించడంలోనే ktr యొక్క నేర ప్రవృత్తి, నేర మనస్తత్వం బయటపడుతుంది. అలాగే చిరుమర్తి లింగయ్య ఫోన్ ట్యాపింగ్ విషయంలో నిందితుడైనా కూడా అసలు సూత్రధారి పాత్రధారి అంతా కేటీఆర్ఏ అని కూడా ఆరోపిస్తున్నారు. అలాగే జిల్లా మంత్రి, మాజీ జిల్లా మంత్రి జగదీష్ రెడ్డి పాత్ర కూడా ఉందని కూడా వేముల వీరేశం నకిరేకల్ ఎమ్మెల్యే అభిప్రాయపడుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, sitivision, Hyderabad, voter studio.